ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నిన్నటి వ్లాగ్ చూసారా? ఈవినింగ్ రొటీన్ చూపించాను కదా. ఇవాళ ఫుల్ డే వ్లాగ్ షూట్ చేస్తాను. 6 months బాయ్తో నేను ఎట్లా హ్యాండిల్ చేస్తాను ఇంట్లో పనులన్నీ అని. అమ్మ కూడా లేదని చెప్పాను కదా. ఇంక ఇప్పుడే లేచాము. రాత్రి వాటి 11:30కి పడుకున్నాను కానీ నాకు అసలు నిద్ర రాలేదు. నేను పడుకునే వరకు 2 అయింది. ఎందుకు అసలు నిద్ర పట్టలేదు. పొద్దున్నే త్వరగా లేద్దాం అనుకుంటే ఫుల్ బాడీ పెయిన్స్, అట్లనే వామిటింగ్ వస్తాను లేస్తూ ఉంటే. ఈరోజు వ్లాగ్ బాగుంటుంది, మొత్తం వ్లాగ్ చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Good morning, good morning Kannamma, Kannayya, Ivansh, good morning. పొద్దున్న లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని దీపం పెడదాం అనుకున్నా కానీ ఇప్పుడే టైం 9:20 అయింది. ఇంకా కిందకి వెళ్ళి కొంచెం టీ తాగి వాడికి స్నానం చేపించి ఈవినింగ్ పూజ చేసుకుంటాను. డేలో అంతా ఇల్లు క్లీన్ చేసుకొని వ్లాగ్ చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కిందకి వచ్చి కసు నూకేసి కాఫీ తాగుతున్నా. మా వాడు ఆడుకుంటున్నాడు, కిందకి పడుకోబెట్టినాము. ఇంకా మ్యాక్సిమం స్నానానికి ముందే వాడికి డైలీ సిరప్ అయితే వేసేస్తాను. అదే D3, ఇంకొకటి సోఫీ కిడ్ ఇచ్చారని చెప్పాను కదా, అవి సోఫీ కిడ్ ఏమో 2 టైమ్స్ వేయాలి, D3 ఒకసారి. ఇంకా మార్నింగ్ 2 వేసి ఈవినింగ్ ఏమో సోఫీ కిడ్ ఒకటే వేస్తాను. సో స్నానానికి ముందే వేస్తాను. కొంచెం అంతా మూతికంతా పూసుకుంటాడు, అదంతా సరే వదిలేస్తాను అట్లనే. ఇంక లేదు ఒక్కొక్కసారి బాగా క్రాంకీగా ఉన్నప్పుడు స్నానం చేపించి నిద్రపోయి లేచిన తర్వాత వేస్తాను. ఇంక ఇప్పుడు వీడికి సిరప్ వేయాలంటే బాగా కష్టమైపోతుంది. మూతి ఉమ్మని గట్టిగా పట్టుకుంటాడు అనమాట సిరప్ వేసినప్పుడు, అప్పుడే తెలుస్తుంది వాడికి. ఇంతకుముందు కూర్చోబెట్టుకొని సిరప్ వేసేటోళ్ళము. అప్పుడు ఏంటంటే అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట, చోకింగ్ అవుతుంది అనేసి అట్లా చేస్తుండే. బట్ అసలు సిరప్ కొంచెం కూడా లోపలికి పోకుండా, అందుకనేసి ఇప్పుడు పడుకోబెట్టి కొంచెం కొంచెంగా ఒక డ్రాప్ ఒక డ్రాప్ అట్లా వేస్తాను. ఇంకా వాడికి స్నానం చేపించేసిన తర్వాత నేనైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేద్దామని కిచెన్లోకి వచ్చాను. ఎంత ట్రై చేసినా అర్లీగా లేద్దాము, త్వరగా బ్రేక్ఫాస్ట్ చేద్దామని, అది లేట్ అయిపోతూనే ఉంటుంది. ఇంకా నైట్ పాత్రలు కడిగేసుకున్నాను కదా, అవేమో సర్ది పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ ఇడ్లీకి పిండి పట్టుకున్నాను కదా రాత్రి, లాస్ట్ వీడియోలో చూపించాను. ఇంక ఇడ్లీ వేయాలి, చట్నీ కూడా చేసుకోవాలి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా మా ఆయనేమో ఆఫీస్కి వెళ్ళాలి త్వరగా చేసి అంటే ఇంకా కిచెన్లోకి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను. యువాన్షుని నిద్రపుచ్చి, వాడు అసలు ఒక పని ఉన్నప్పుడు అస్సలు నిద్రపోడు అనమాట. ఒక్కొక్క రోజు బాగా నిద్రపోతాడు. ఇంకా నిన్నైతే అసలు అదే వెనస్డే అయితే బాగా పడుకున్నాడులే. ఈవినింగ్ 6కి పడుకుంటే 6కో 5:30కో మళ్ళీ 8కి అట్లా లేచాడు. బట్ ఇవాళేమో అసలు పడుకోనే లేదు వీడు. ఎందుకో అసలు నిద్రపోలేదు పాపం, కోల్డ్ ఎక్కువ అయిపోయింది. అసలు బ్రీతింగ్ చాలా ప్రాబ్లం అవుతుంది వాడికి. ఇంకా అందుకనేసి సరిగ్గా నిద్రపోలేదు. ఇంక నేనేమో చట్నీ చేసుకుంటున్నా, పల్లీ చట్నీ. దానికోసం ఇట్లా పెనం పెట్టుకొని పల్లీలు వేయించుకుంటున్నాను. ఏంటో అసలు డైలీ ఒకే పనిలాగా అనిపిస్తుంది. అదే మా అమ్మ ఉంటే అమ్మే అన్ని పనులు చూసుకుంటుంది. నేను జస్ట్ లేస్తే వాడికి స్నానం చేపించేసి వంట పని అన్నీ చేస్తుంది. అర్లీగా లేస్తుంది, నాతో పాటే పడుకుంటుంది నైట్ లేట్గా, కానీ అర్లీగా లేచి ఈ పనులన్నీ త్వర త్వరగా చేసేస్తుంది. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసేపాటికి ఇంకా లంచ్లో కర్రీ కూడా చేసేస్తుంది. అంత స్పీడ్గా ఉంటుంది అనమాట. మనమేమో లేచే వరకే 9:30 అయిపోతుంది. అఫ్కోర్స్ నేను మా అమ్మ వంట పని చేసుకున్నప్పుడు నేను వీడిని చూసుకుంటాను కదా, సో అట్లా మేనేజ్ చేస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు నేనే వానికి స్నానం చేపించడము అన్నీ నేనే చూసుకోవాలి కాబట్టి నాకు కొంచెం <laughs> మేనేజ్ చేయడానికి అవ్వట్లేదు. మెల్లమెల్లగా అలవాటు అయిపోతుంది. ఇంక నేను కూడా లేట్గా పడుకున్నానని లేట్గా లేవకుండా త్వరగా లేవాలి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ పల్లీలు అయిపోయాయి, అందుకనేసి బాక్స్లోకి పోసుకుంటున్నా. ఇంటి నుండి 5 kgs ఏమో తెచ్చుకున్నాను, అప్పుడే అయిపోవచ్చాయి. మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. 1 మంత్ కూడా అవ్వలేదు మేము వచ్చి, అప్పుడే పల్లీలు అయిపోతున్నాయి. ఇంకా సాంబార్ ఏం చేయట్లేదు, ఇడ్లీలోకి ఓన్లీ చట్నీనే చేస్తున్నా. ఎందుకంటే బాగా లేట్ అయిపోయింది అప్పటికే. ఇంకా సాంబార్ చేసుకుంటా ఉంటే మా ఆయన బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఆఫీస్కి వెళ్ళిపోతారు మళ్ళీ, అందుకనేసి. నార్మల్గా ఇంతకు ముందైతే టిఫిన్లో చట్నీలోకి నేను వెల్లుల్లి అలాగే చింతపండు ఏం వేయకుండా చేస్తుండే, అంత టేస్టీగా అనిపించకుండే. మా అమ్మ చట్నీ చేస్తే సాంబార్ కూడా అవసరం లేదు, ఓన్లీ చట్నీతోనే తినేయచ్చు. సో అందుకని ఇంకా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. ఇప్పుడు చట్నీ బాగా కుదురుతుంది. అంతకుముందు నాకు కూడా అంత నచ్చకుండే, ఇప్పుడు నేను చేస్తున్నా చాలా బాగుంది. ఇంకా చట్నీకి అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడేమో ఇడ్లీ పిండి కలుపుకుంటున్నాను. అట్లనే ఇడ్లీ పాత్ర డైరెక్ట్గా వేయను నేను, నార్మల్గా కడిగి పెట్టినా కూడా ఇంకొకసారి కడుక్కుంటాను అనమాట. ఫస్ట్ అయితే పాత్రలో కొంచెం వాటర్ పెట్టేసి ఇంకా 2 పాత్రలు ఉన్నాయి కదా అవి కడిగేసుకొని ఇడ్లీ వేసుకుంటాను. నార్మల్గా గీ వేసి చేసేదాన్ని, మాకు కూడా గీ అయిపోయింది ఇంట్లో. అమ్మ గీ చేసింది కానీ అది మర్చిపోయాము ఊరి నుంచి వచ్చినప్పుడు తెచ్చుకోవడం. ఇంక ఇక్కడ ఉన్నది కూడా అయిపోయింది. సో ఇంకా 2 డేస్లో ఊరు వెళ్తున్నాం కదా అని ఇంకా గీ తెచ్చుకోలేదు.
అదే చెప్పాను కదా మా ఊర్లో జాతర ఉంది అనేసి, సో అందుకనేసి వెళ్తున్నాము. ఇంకా నేను ఇడ్లీ పిండి కలుపుకుంటున్నాను. నార్మల్గా చాలామంది వంట సోడా వేయరంట ఇడ్లీ పిండిలో, దోశ పిండిలో. నేనైతే వేసుకుంటాను, చాలా ఎక్కువ కాదు కానీ కొంచెం వేస్తానండి. మీరు వేస్తారో లేదో కింద కమెంట్ చేయండి. నార్మల్గా చాలా వరకు అమ్మాయిలు ఇంట్లో, పుట్టింట్లో అసలు పనే చేసుండ్రు. ఏ పనైనా పెళ్ళైన తర్వాతే నేర్చుకొని ఉంటారు. అందులో నేను కూడా ఉంటాను. పెళ్ళికి ముందు నేను అసలు ఏం అంటే అసలు కుకింగ్ అంతగా రాకుండే నాకు. పీజీలో ఉన్నప్పుడు హైదరాబాద్లో అసలు ఆ వంటలు నచ్చక నేను ఒక 2 అట్లా టమాటా కర్రీ, బెండకాయ కర్రీ అట్లా చేసుకునేదాన్ని. అవి 2 మాత్రమే. చిన్న స్టవ్ ఒకటి కొనుక్కొని, అంతకంటే ఇంకా వేరే వంటలు రాకుండే. ఇంకా కోవిడ్లో ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడప్పుడు యూట్యూబ్లో చూసి ప్రయోగం చేయడమే కానీ రెగ్యులర్గా ఎప్పుడు కుక్ చేయలేదు, రాదు కూడాను. ఇంక నేనైతే పెళ్ళైన తర్వాతే వంట నేర్చుకున్నా. నాన్ వెజ్ అయితే చాలా వరకు నేను పెళ్ళయ్యాకే చేశాను. ఎప్పుడో ఒకసారో 2 సార్లు చికెన్ కర్రీ వండుంటాను అంతే పెళ్ళికి ముందు. మటన్ కానీ ఫిష్ కానీ ఎప్పుడూ వండలేదు పెళ్ళికి ముందు అయితే. అవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయేమో పెళ్ళైన తర్వాత అమ్మాయిలకు పనులు. ఇంకా పాత్రలు కడగడం అంటే నేను కోవిడ్లో ఇంట్లో ఉన్నా కూడా అప్పుడు వర్క్ చేసుకునేదాన్ని కాబట్టి అసలు పని ఏం చేసేదాన్ని కాదు. అందులో మా అమ్మ నాకేం చెప్పకుండే. చాలామంది ఇట్లనే ఉంటారు. ఫస్ట్లో కొంచెం ఇబ్బంది అవుతుంది పెళ్ళైనాక. మీకు కూడా అలాగే అనిపించిందో లేదో నాతో షేర్ చేసుకోండి. ఇంకా నేనైతే కర్రీస్ పెళ్ళైన తర్వాత కొన్ని మా అమ్మ దగ్గర, కొన్ని కొన్ని మా అత్తని అడిగి, కొన్ని యూట్యూబ్లో, చాలా వరకు అక్క దగ్గరే ఏం డౌట్ వచ్చినా కాల్ చేస్తుండే, ఫోన్ చేసి ఏమేమి వేయాలి, ఎలా చేయాలి అనేసి. తర్వాత నాకు అలవాటు అయిపోయింది. ఇంకా కొన్ని కొన్ని అయితే నేనే ఓన్గా కొంచెం కొన్ని రెసిపీస్ వాళ్ళు చెప్పినా ఇక్కడ చూసినా కొన్ని మనం ఓన్గా చేస్తామన్నమాట. ఇంగ్రీడియంట్స్ అవి ఇవి యాడ్ చేసుకోవడం అట్లా నేర్చుకున్నాను. ఇంక ఇక్కడ ఇవాన్స్ బట్టలు అయితే వాష్ చేశానండి. నార్మల్గా హ్యాండ్ వాష్ చేసుకుంటాను. అమ్మ అయితే పక్కా హ్యాండ్ వాష్ చేస్తుంది వాడి బట్టలు, నేను కూడా అంతేలే. ఇంకా బట్ట వర్షం వచ్చేలాగా ఉంది 2 డేస్ నుంచి, ఆరవు కదా, ఇట్లా మిషన్కి వేస్తే బాగా డ్రై అయిపోతాయి, కాసేపుకి ఆరుతాయి అనేసి ఇట్లా మిషన్కి వేసిన, అయినా వర్షం పడ్డది. ఇంకా వీడి బట్టలు వెనుక వేస్తే వెనుక మాత్రమే కొంచెం కొంచెం సేపు ఎండ వస్తుంది, ఆరవనేసి ఈ మధ్య వాడి బట్టలు బయట కూడా వేస్తున్నాము. ఇంకా నేను బట్టలు ఆరేసే టైంకి మా ఆయన బ్రేక్ఫాస్ట్ చేసి ఆయన కూడా బయలుదేరారు.
ఇవాన్ష్ బయట వాళ్ళ నాన్న వెళ్తుంటే చూస్తూ ఉన్నాడనమాట. బాయ్ చెప్పు అంటే ఇట్లే చూస్తూ ఉంటాడు వాడు. ఇంకా కొంచెం అంటే అంత తెలియట్లేదు వాడికి, ఇంకొక 1 మంత్ దాటింటే అర్థమైపోతాయి అనుకుంటా అన్నీ. ఇంక ఇటు సైడ్ చూసారు కదా ఎండబడుతుంది, అందుకనేసి ఇవాన్ష్ బట్టలన్నీ ఇటు సైడే వేస్తాను. బట్ సరిపోదు ప్లేస్. ఇంక ఇక్కడ కొన్ని బట్టలు వేసి వెనుక కొన్ని బట్టలు వేసాను. ఇంకా ఇది మా ఇంటికి బ్యాక్ సైడ్. వెనుక కూడా ప్లేస్ బాగానే ఉంటుంది. ఇవాన్ష్కి స్నానం చేపించడానికి ఇట్లా బట్టలు ఆరేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ముందు వీడియోస్లు కూడా చూసుంటారు. ఎప్పుడైనా కిచెన్ డీప్ క్లీనింగ్ చేసినప్పుడు పాత్రలన్నీ ఇటు సైడే వేసుకొని కడిగేస్తుంది అమ్మ. నేనైతే బయట వేసుకోను, నేను లోపలే కడిగేస్తా షింక్లో. మనకి అంత ఓపిక ఉండదు కిందనే వేసుకొని కడగడానికి. ఇంకా చిన్ని చిన్ని బట్టలు కదా అన్ని కింద పడిపోతాయని అన్ని ప్రతి దానికి క్లిప్పు పెట్టాలి, లేకపోతే పడిపోతాయి. పెట్టంది ఖచ్చితంగా కింద పడిపోతుంది వెనక్కి తిరిగే వరకే, గాలి కొంచెం ఎక్కువ వస్తే. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంక నేనైతే ఫస్ట్ క్లీన్ చేసుకుందాం, మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేసుకున్నాను. నార్మల్గా క్లీన్ చేసుకోవడానికి ఎవరినైనా పెట్టుకోవచ్చు పనోళ్ళని, బట్ నాకు ఎందుకో ఇష్టం ఉండదు. నా పని నాకు నేను చేసుకోవడమే ఇష్టం. కిచెన్లో పాత్రలు తోముకోవడమైనా, ఇట్లా ఇల్లు క్లీన్ చేసుకోవడమైనా. కింద అయితే డైలీ తుడుచుకోవచ్చులే కానీ ఇల్లంతా తుడుచుకున్నప్పుడు వీక్లో ఒకసారే చేస్తాను నేను ఇల్లంతా ఇట్లా క్లీన్ చేసుకోవడము. ఏముంది ఒక 3 అవర్స్, 3 అవర్స్ కూడా పట్టదు, ఎట్లైనా క్లీన్గానే ఉంటుంది. ఇంక సర్ది పెట్టుకోవడమే కొంచెం లేట్ అవుతుంది. ఇంకా మాపే కదా పెట్టుకుంటాను, కిచెన్లో ఒకటే వాటర్ పోసి కడిగేస్తాము అంతే. ప్రెగ్నెన్సీలో అయితే బయట క్లీన్ చేయడానికి ఒక అంకుల్ వచ్చేవాళ్ళు. ఇంక ఇంట్లో క్లీన్ చేసుకోవడానికి చెప్పాను కదా నాకు ఎందుకో ఇష్టం ఉండదు, అందుకనేసి నేనే క్లీన్ చేసుకుంటాను. అమ్మ ఉంటే ఇంకా అమ్మే క్లీన్ చేసేస్తుంది, ఇంకా నా వరకు ఏం పని ఉండదు. మా ఇంటికి పుట్టింటికి వెళ్ళినా ఎక్కడున్నా అమ్మ ఉంటే నాకు ఏం పని ఉండదు. అందరికీ అంతే అనుకోండి. ఇంక ఈ రూమ్కి మాకు బాల్కనీ ఉంది, ఇంకా అది కూడా క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే ఆ మట్టి అంతా మళ్ళీ లోపలికి వచ్చేస్తుంది. సో ఈ రూమ్ క్లీన్ చేసినప్పుడు పక్కా అది క్లీన్ చేయాల్సిందే. రోజు చెత్త తోసుకున్నప్పుడు తోసేస్తాను కానీ ఇంకా ఇది మాప్ పెట్టిన బాల్కనీలో మాత్రం వాటర్ పోసి కడిగేస్తాము. కొంచెం మట్టి ఎక్కువ పడుతుంది కదా అందుకనేసి. ఇంకా పైన రూమ్స్ స్టెప్స్ అయిపోయిన తర్వాత కింద మాప్ పెట్టుకుంటున్నాను. ఇల్లు తుడిచినప్పుడు పాపం ఇవాన్షిని ఉయ్యాల్లో నుంచి అటు ఇటు అటు ఇటు ఈరోజు చేంజ్ చేస్తూనే ఉన్నాను. పనంతా అయిపోయేవరకు 4 అయింది.
ఇంకా 4 కాదు 3:20 అట్లా అయింది. ఇంకా తినేసి కొద్దిసేపు అట్లా 4కి అట్లా పడుకోగానే నిద్ర ఫుల్ నిద్ర పట్టేసింది గైస్. సడన్గా లేచే వరకు వీడు లేచాడండి, షివరింగ్ వస్తుంది. ఇంక ఇప్పుడు వీడికి స్నానం చేయాలి. స్నానం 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 బుచ్చుకొన్నకి బుచ్చుకొన్నకి. పిల్లలు స్క్రీన్ చూస్తే చాలు ఎటు చూస్తే అట్లా చూస్తారు కదా. ఇంకా వీడికి స్నానం చేపించేసి నేను కూడా స్నానం చేయాలి, పూజ చేయాలి. అబ్బో చాలా పని ఉంది. ఇంకా పనులన్నీ ఫ్రెష్ అయ్యే వరకు, అదే స్నానం చేసే వరకు 6 అయిపోయింది. ఇంక ఇప్పుడు దీపం పెట్టాలి. మా వాడి బట్టలు ఎప్పుడు వాష్ చేస్తానో అప్పుడు వర్షం వస్తుంది. నానిపోయినాయా? తెచ్చేసిన బట్టలు వాష్ చేశాను, కొంచెం ఎండబడుతుంది కదా అనేసి వర్షం వచ్చింది, మళ్ళీ వాష్ చేయాలి. తడిచిపోయినాయి. తడిచిపోతే ఓకే కానీ ఏదో స్మెల్ వస్తున్నాయి వర్షం వాటర్ పడి. నేను స్నానం చేస్తున్నాను, అప్పుడు కరెక్ట్గా వర్షం వచ్చింది అందుకనేసి. ఇక్కడ ఏంటనుకుంటున్నారా, బెడ్షీట్లు కూడా వేసాను. 2 బెడ్షీట్స్ నానిపోయినాయి, ఇంకా అక్కడ ఒకటి వేసి పైన ఒకటి వేసాను. ఇంకా నా బాబు అయితే దీపం పెట్టే వరకు లేయడలే అనుకున్నా, నిద్రపోతుంటే. ఇంకా నేను అట్లా కుంకుమ పెట్టుకున్నాను, బొట్టు పెట్టుకొని, అప్పుడు లేచాడు. ఇంక సరే అనేసి ఇంకా వాడితో టైం స్పెండ్ చేస్తున్నా. డేలో అంటే మొత్తం ఇప్పుడు ఆఫ్టర్నూన్ కూడా చూపించలేదు కానీ ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను అనమాట. వాడిని అట్లా వదిలేను, ఎవరైనా కూడా అంతే, పిల్లల్ని అట్లా వదిలేయకండి. వాళ్ళు బాగా ఎక్స్పెక్ట్ చేస్తారు మన దగ్గర నుంచి టైంని, అటెన్షన్ని. కొంచెం టైం ఇవ్వాలి, బాగా ఆడుకోవాలి వాళ్ళతో మనం. ఇంక ఇక్కడ కోల్డ్ ఎక్కువైపోయి వాడికి బ్రీతింగ్ కష్టమైపోతుంది అనమాట. అందుకనేసి ఇట్లా ఇక్కడ డ్రాప్స్ చేద్దామని ఎంత కష్టపడుతున్నానో, అది పెట్టి ఇది పెట్టి ఫైనల్గా అయితే వేసాను. ఇంకా నేను నా చేతిలో ఉన్నదైతే నెయిల్ కటర్ అండి, నెయిల్ ట్రిమ్మర్. అది చాలా యూజ్ అవుతుంది. మీరు ఎవరైనా చూస్తుంటే ఒకవేళ తీసుకోండి. ఏంటంటే నెయిల్స్ చిన్నపిల్లలు కట్ చేయడానికి చాలా కష్టము. మనం మన నెయిల్స్తో తీయాలన్నా, చిన్న నెయిల్ కట్టేస్తే కట్ చేయాలన్నా కష్టమే. ట్రిమ్మర్ ఏంటంటే స్కిన్కి వెళ్ళే వరకు స్టాప్ అయిపోతుంది అనమాట, హామ్ అస్సలు చేయదు అది. జస్ట్ నెయిల్ని మాత్రమే ట్రిమ్ చేస్తుంది. అదే పుట్టినప్పుడు నేను దానిలో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. 1 మంత్కి ఇది, 3 మంత్స్ తర్వాత ఇది అన్నట్టు. 1 to 3 మంత్స్కి ఒకటి ఇచ్చి ఉంటే అది అసలు ఎంత ట్రిమ్ చేసినా ట్రిమ్ అయ్యేదే కాదు. ఇంకా నాకు ఓపిక లేక విసుగొచ్చి ఇంకా వాడికి మిటెన్స్ వేసేసేదాన్ని చేతులకి. బట్ ఆ తర్వాత వాటి వల్ల కూడా ప్రాబ్లమ్ అవుతుంది మేకప్ పెట్టుకుంటే అనేసి ఇంకా నెయిల్ ట్రిమ్ చేద్దామని, అదే నెయిల్స్ ట్రిమ్ చేద్దామనేసి వేరేది ఉంటుంది ఇంకొకటి, దానిలో కొన్ని ఇట్లా బటన్స్ లాగా ఇచ్చి ఉంటారు ట్రిమ్మర్స్.
వాటిల్ని వేరేది మార్చుకున్నాను. అప్పుడు బాగా ట్రిమ్ అయింది. మీరు కూడా ఫస్ట్ 1 to 3 months కాకుండా ఇంకొకటి యూజ్ చేయండి, బాగా ట్రిమ్ అయిపోతుంది, ప్రాబ్లం ఏముండదు. వాళ్ళ చేతిలో కూడా పెయిన్ ఏం రాదు. ఇంక ఇక్కడ మళ్ళీ నిద్రపోయాడు కాసేపు, దీపం పెడదామనేంత లోపే లేచాడు. ఇంకా వాటిని ఎత్తుకొని పూజ చేస్తున్నాను. ఇంకా మేము రాలేదు వీడియోలో, నేను వస్తామనుకున్నాను కానీ రాలేదు. ఇంకా బాబుని ఎత్తుకొని ఇక్కడ పూజ చేసేసుకున్నాను. ఇంకా వాడు దేవుడి మూలకి వెళ్తే చాలు దేవుణ్ణి చూస్తూ ఉంటాడు ఇట్లనే. అదేంటో మరి ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది. ఇట్లా చేతులు పైకెత్తిపిచ్చి దండం పెట్టిస్తే బాగా నవ్వుతాడు అనమాట. వాడికి చాలా ఇష్టం అట్లా చేపిస్తే. ఇంకా నేనైతే ఇట్లా పూజ చేసుకుంటున్నానండి. పూజ అయిపోయింది. ఇంకా మా తమ్ముడు కూడా, వాడు ఈరోజు గురు పౌర్ణమి కదా, టెంపుల్కి వెళ్ళాడు. సో ఇవాంశి ఇంకా నిద్రపోలేదు, వాడి దగ్గరే కూర్చున్నాను నేను. డిన్నర్ ప్రిపేర్ చేయడానికి బాగా లేట్ అయిపోయింది. ఇంకా వాడు నిద్రపోయాడు 8:30కి అట్లా. నిద్రపోగానే ఇంకా నేను రైస్ పెట్టి చట్నీ ప్రిపేర్ చేస్తున్నా, టమాటా చట్నీ చేద్దామనేసి. టమాటాలు, మిర్చి, ఆనియన్ ఇంతే. ఇంకా ఇవి ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను, మళ్ళీ పోపు పెట్టుకుంటాను. బాగుంటుంది చట్నీ, ట్రై చేయండి ఎవరైనా. కొంచెం స్పైస్ లెవెల్స్ బాగా నచ్చాయంటే కొంచెం మిర్చి ఎక్కువ వేసుకోండి. మా వాళ్ళకి ఏంటంటే కారం ఎక్కువ అనిపిస్తుందంట. నేను ఇవాళ కారం బాగా తక్కువ వేసిన అయినా కారం అంటున్నారు. ఇంకా చట్నీ చేసేసి ఏవో పాపడ్స్ తెచ్చారు వీళ్ళు, పచ్చిమిర్చి అనేసి అక్కడ పెట్టున్నాను చూడండి ఇండక్షన్ పైన. అసలు ఎందుకో పొంగనే లేదు అవి పాపడ్స్ ఆ పూరీలా, నాకే అర్థం కాలేదు. టేస్ట్ కూడా అస్సలు బాగాలేవు. ఏదో మిర్చి ఫ్లేవర్ అండి, నాకైతే నచ్చలేదు. మీరు కూడా తీసుకోకండి, నాకైతే అస్సలు నచ్చలేదు. అవును, వేరే వాళ్ళకి నచ్చచ్చులేండి, నాకు నచ్చలేదు. ఇంకా చట్నీ టమాటా చట్నీ అయినా ఏ చట్నీ అయినా రోట్లో దంచితే టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో పెద్ద రోల్ కూడా ఉంది బెంగళూరులో కూడా, బట్ నాకు అంత టైం లేదు ఇప్పుడు. మా ఆయన చూడండి, మా ఆయన మా తమ్ముడు ఇట్లా నేను ట్రైపాడ్ పెట్టి వీడియో తీసుకుంటే నాకు తెలియకుండా ఇట్లా వాడిని చూపిస్తూ ఉంటాను ముందుకు తీసుకొచ్చి, వాళ్ళు కనిపించకుండా. ఇక్కడ డిన్నర్కి అన్నీ పెట్టేసి అనమాట. వీళ్ళు ఫస్ట్ ఇంకా వీళ్ళు తినేస్తే వాడికి ఫీడింగ్ ఇచ్చి మేము తినేస్తాను. ఇంక ఇది ఇవాళకి ఇక్కడికి పని అయితే ఫినిష్ చేసేస్తున్నాను. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత నేను పాత్రలు కూడా కడగలేదండి. మా వాడైతే మా ఆయన ఆఫీస్కి వెళ్ళి రాగానే ఏదో 1 మంత్ లేకపోతే 2 మంత్స్ చూడని వాళ్ళలాగా రాగానే ఎంత యాక్టింగ్ చేస్తాడో, ఎత్తుకోవాలనేసి నవ్వుతాడు, లేస్తాడు. చూడండి ఇట్లా హగ్ చేసుకుంటున్నాడు.
ఇదండి వీడియో. ఇంకా డిన్నర్ అయితే చేసేసాము. అలా వాకింగ్ కూడా వెళ్ళేసి వచ్చాము ఒక 15 మినిట్స్. ఇంకా 11:15 అయింది టైము. మా వాడు నిద్రపోతున్నాడు, ఊపుతున్నాను. ఇంక నేను కూడా ఈరోజు త్వరగానే పడుకుందాం అనుకుంటున్నాను. నిన్న వీడియో ఎడిట్ చేసి పడుకునే వరకు నాకు అంటే వీడియో ఎడిటింగ్ అయిపోయే వరకు 12:45 అయిపోయింది. ఇంకా నేను పడుకునే వరకు 1:30 2 అయింది. అసలు నిద్రే రాలేదు. పొద్దున్న లేవగానే ఇంకా ఒళ్ళు నొప్పులు ఫుల్, ఇంకా డైజెస్ట్ అవ్వక వామిటింగ్ ఫీలింగ్ వచ్చిందనమాట. సో ఇంక వీడియో ఎడిట్ చేస్తానో లేదో ఈరోజు చూడాలి. నిద్ర వస్తుంది. వీడియో ఎడిట్ చేయకుండా ఇంక ఇది అవ్వదు. మళ్ళీ ఇవాళ ఎడిట్ చేసుకుంటేనే రేపు వీడియో పట్టగలను. చూస్తాను, ట్రై చేస్తాను మ్యాక్సిమమ్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.